రేపు 1వ తారీఖు నుంచి జరిగే కార్యక్రమంలో కార్యాచరణ ఏర్పాటు చేస్తాం.
గత ప్రభుత్వం కట్టినటువంటి ఋషికొండలో ఏర్పాటు చేసిన భవనాలను అంటే యథాతథంగా వాడతారా, లేదంటే వాళ్ళు అన్ని పర్మిషన్తో మేము కట్టామనేది గత వైసీపీ నేతలు చెప్తున్నారు. అంటే దాన్ని మీరు ఒక టూరిజం మంత్రిగా ఏ రకంగా దాన్ని చూసి పెడతారు?
ఇది నిజానికి ఋషికొండ మీద ఉన్నటువంటి టూరిజం రిసార్ట్స్ని పడగొట్టి అంత ఆకాశ హర్మ్యాన్ని ఆయన నిర్మించుకున్నాడు. 500 కోట్ల రూపాయల ఖర్చుతోటి బాత్ టబ్కే ఎన్నో కోట్ల రూపాయలు ఖర్చు అయిందని చెప్తున్నారు. ఇటువంటి ఒక అనాలోచితమైన నిర్ణయాలు ఏదైతే చేశారో ఆయన అక్కడ ఒక సుందరమైన ప్యాలెస్ని ఏర్పాటు చేసుకోవటానికి వారి కుటుంబానికి అవసరానికి చేసుకున్నాడు తప్పితే ప్రజల కోసం కాదు. మేము రేపొద్దున్న ఏ కార్యక్రమం అయినా సరే, అది ఎంత పెద్ద బిల్డింగ్ అయినా ప్రజోపయోగకరంగా ఉండే విధంగా దాన్ని తయారు చేయడానికే మేము కృషి చేస్తాం. తప్పనిసరిగా దాన్ని ప్రజలకి అంకితం చేసే విధంగానే ప్రభుత్వ నిర్ణయం ఉంటుంది. దీంట్లో ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఆలోచించి ఎలా చేద్దామనేటువంటి మాట చెప్తారో దాని ప్రకారం ముందుకెళ్తాం.
సినీ నిర్మాతలు మన పవన్ కళ్యాణ్ కలిశారు, అంటే ప్రధానంగా ఏం చర్చించారు? మీరు ఒక సినిమాటోగ్రఫీ మంత్రిగా మీతో ఏమైనా మాట్లాడారు?
అందరం కలిసే మాట్లాడాం చాలా విషయాలు. ముఖ్యంగా వారు ఆ రోజు వచ్చినది మాత్రం ముందు నుంచి కూడా ముఖ్యమంత్రి గారు గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా సినిమా రంగానికి చాలా ప్రోత్సాహం ఇచ్చారు. అదేవిధంగా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు స్వయానా ఆయన సినిమా రంగం నుంచి వచ్చిన వ్యక్తి. వారిద్దరిని సన్మానించుకోవడానికి, అభినందించుకోవడానికి, ఆ తర్వాత రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో ఏ రకంగా సినిమాకి సంబంధించినటువంటి మౌలిక సదుపాయాలు కల్పన చేయాలన్నటువంటి ఆలోచన చేయడానికి వారు ముందుకొచ్చారు. త్వరలోనే అభినందన కార్యక్రమం ఉంటుంది. అది అయిన తర్వాత ఒక ప్రత్యేకమైన కార్యాచరణ ఏర్పాటు చేసి మనం ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా అనేక అందమైన దృశ్యాలు ఉన్నటువంటి ప్రాంతాలు ఉన్నాయి కాబట్టి ఈ ప్రాంతాల్లో మౌలిక సదుపాయాలు.